ఆహా
వెంకన్నారా
ఓహో అయ్యా ఏడు కొండల వేలేవాడ వెంకన్నారా
నీకే శరణన్నా.
ఆ నీకే నమ్మా
అమ్మ ముక్కోటి ఓ దేవతలను మదిలో తలచినాది
దున్నతయ్యక అయ్యా ముక్కో దేవో దేవతలైనా మదిలో కొలచినది
అమ్మ.
ఆ రమణే చిన్నమ్మ.
ఆ గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
ఆ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
ఆ తిరుమల వారింట పుట్టనే రమణే చిన్నమ్మ చిన్నారా వేట.
ఆ శీలమోరే ఓ ఎంట బొట్టనే రవణే తిన్నమ్మ ఆ వేళలో
ఆ గోవింద నారాయణ వందో తల్లే పలికినాది ఈ వేళలోన.
గోవింద నారాయణ వంటూ తల్లే బలికినది హరిభక్తురాలు.
ఆ ఏడు మంది ఓ చెలికత్తల్నే ఆ వెంట తీసినది ఈ వేళలోన.
ఆ ఏడు మంది వన్న గారనే మదిలో తినది రమణే తిన్నమ్మ.
అమ్మా జనని
అవు ఆహా ఆ ఎందుకమ్మవో వేలలోన నన్ను వెలతో ఉన్నవో
అమ్మ వెలాగాని వేళలోన నన్ను దలచుతున్నవే.
ఆ వేళగాని ఓ వేలలోన నన్ను వెలతో ఉన్నవే.
అమ్మ పిలిచింది నీ పనులేమమ్మా నాకైనా తెలుపుమా.
ఆ పిల్లలే పనులేమమ్మ నాతోన జలపమో.
రామ రామ ఓ రామ అంటూ నన్ను దలచుతున్నవే.
ఆ రామ రామవో రామ రామ నన్ను వెలతో ఉన్నవే.
అమ్మ కుమార్తె, ఆ ఉద్యానవనములు ఏడు మంది సిరికెత్త కూడి ఆటలు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ ఉన్నదానివే కదా.
అమ్మా జనని. అవునమ్మా. అవును తల్లి. అవునమ్మా.
నేను నా సభ మందిరానికి వచ్చి అమ్మా జనని నన్ను పిలిచావే, పిలిచిండే పనులేమో నాతో చెప్పు తల్లి.
ఆహా
అలాగునే తెలిపేదినమ్మా.
అవునమ్మా.
దండమమ్మ పది వేల దండమే తల్లి కొండమ్మ.
ఆహా గోవిందా.
అమ్మా నన్ను కన్నా
ఆహా ఆనందమమ్మ పది వేల దండమో మాయమ్మ గారు, అయ్యమ్మాయమ్మ గారు.
అమ్మ బంగారి అనే పాదములకు నేనే అమ్ముకెదానే. ఆ
అయ్యయ్యో నే బంగారే ఓ పాదములకు నేనే మొక్కదనే అయ్యమ్మాయమ్మ గారు.
అలా
అమ్మ నిన్ను పెట్టే రాములేమమ్మ నీతో తెలిపెదాను.
గోవిందా.
అమ్మ నీతో తెలిపెదా
ఆ నిన్న పెట్టేమమ్మ నీకే చెప్తదనే అయ్యమ్మాయమ్మ గారు.
తల్లి అడిగిన కోపము లేదా నన్ను జనాని
ఆహా అయ్యయ్యో
జనాని
ఆ అడిగినంత కోపము లేదా మాయమ్మ గారు. అయ్యమ్మ గన్నా జనని.
గోవిందా
నారాయణ శ్రీనివాస.
అమ్మా జనని, నీ బంగారి పాదములకు పదివేల వందనములు తల్లి.
అమ్మా కుమార్తె, సుఖీ బావ సల్లగా నూరేండ్లు వర్ధిల్లమ్మా.
అలాగునే అమ్మా. అమ్మా జనని, ఈ సభామందిరం పిలిచిన కారణమేమో నీతో తెలుపగా మరి నీకేమాత్రమైన కోపం లేదు కదమ్మా?
అవును. లేదమ్మా.
అలాగునే తెలిపేదనమ్మా.
అవునమ్మా.
అమ్మగారు మాయమ్మ గారు మాయమ్మ గారు నన్ను కన్నా జనాని
అమ్మగారు మాయమ్మ గారు మాయమ్మ గారు మాయమ్మ గారు. తగ్గి తగ్గిన ఆహా
లేచిన కావిలిపోయేదానే ఈ వేళలోన
ఆ వన్న లేచిన దన్న తేనెకే కావిలి పోయాదానే మాయమ్మ గారు.
గనుము గనుము పదహారు గనుములు తిరిగి వచ్చేదాను జొన్న నీలో
ఆ గనమ గనమ పదహారు గనమలు పోయి వచ్చేదానే మాయమ్మ గారు.
కేకలేసి గువ్వలు రామ తోలి వచ్చేదాను నన్ను కన్నా జనాని.
ఆహా ఆకే కలేచి ఓ గువ్వలనైనా తోలి వచ్చేదానే మాయమ్మ గారు.
తలకుడు చేతి ఓ వర్షముతోన గువ్వలు తోలేదాను ఈ వేళలోన.
ఆ కుడి చేతే ఓ వత్తముతోన పువ్వుల దోలేదానే మాయమ్మ గారు.
అమ్మాయమ్మ చేతి ఓ వస్తముతోన ఎగరాదోలేదాను నన్ను కన్నా జనాని.
ఆహా ఆ ఎడమ చేతి ఓ వత్తముతోన ఎగరాదోలేదానే మాయమ్మ గారు.
అమ్మా జనని,
అమ్మా కుమార్తె.
మా అన్నలేసిన జొన్న చెని కావలిపోయి రావాలని నా మనసులోని కోరిక కలిగి ఉన్నదమ్మా.
అవునమ్మా. అవునా తల్లి?
అవునమ్మా,
అయినా ఎత్తు తెలియని పసిబిడ్డవు కదా నువ్వు.
అవునమ్మా.
ఇలాంటి విశేషాలు నీకు ఎవరు చెప్పారు? ఎవరు నేర్పారమ్మా నీకు?
అమ్మా, ఆయన ఎవరు చెప్పారమ్మా, ఎవరు నేర్పారమ్మా అంటున్నావు కదా.
అవును కదా.
అమ్మా జనని, అయినా కానీ నాకెవరు చెప్పలేదు, ఎవరు నేర్పలేదమ్మా.
అవునమ్మా.
నా మనసులోనే కోరిక కలిగి ఉన్న తల్లి.
అయినా మీ అన్నలేసిన జొన్నసేని కావలి పోవాలంటే నీకంటే ఇంకేమన్నా తల్లి? అలాగే మీ అన్నలేసిన జొన్నసేని కావలి ఎలా పంపుతానంటే,
అలాగేనమ్మా,
ఆహా
అలాగనే వెళ్ళి వచ్చేదనమ్మా.
అమ్మా మాయమ్మ
ఓహో ఆహా
బంగారు చిన్నమ్మ
శబాష్ అవుమా.
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ,
ఏయ్ ఆ అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ,
నీ అన్న లేచిరమ్మ ఆ జొన్న చేనిలోనా.
ఆహా.
నీ అన్న లేచినమ్మ ఆ దన్న తేనిలోనా.
మీ అన్న లేచిన జొన్న చేనికి కావిలి పోవమ్మా.
తదినతయ్య కాదు. ఆహా. వెయ్ వెయ్ వెయ్.
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ.
ఆహా.
ఆ అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ. వెయ్
ఆహా. ఆ.
వెయ్
తది తదిన తదిన తది. ఆహా ఆహా. వెయ్ వెయ్. ఆహా. ఓ. ఆ ఆ ఆ. భలే. వెయ్ వెయ్.